సత్యశోధనలో నా ప్రయోగాలు. The story of my experiments with truth, Mahatma Gandhi. ఈ అసాధారణ ఆత్మకథ సత్యశోధనలో నా ప్రయోగాలు మహాత్మా గాంధీ గారి మనసులోకి ఒక కిటికీ. ఆయన హృదయంలోని భావోద్వేగాలు, ఆలోచనలు, సత్యం కోసం చేసిన పోరాటాలు ఈ పుస్తకంలో ప్రతిబింబిస్తాయి. తన చిన్ననాటి రోజుల నుంచి ప్రారంభమై బాల్యవివాహం, ఇంగ్లాండ్లో విద్యాభ్యాసం, దక్షిణాఫ్రికాలో న్యాయవృత్తి, అక్కడి సత్యాగ్రహ ఉద్యమం, ఈ అన్నింటి ద్వారా ఆయన జీవితం సత్యం వైపు నడిచిన ఒక నిరంతర ప్రయాణం.
గాంధీగారు ఈ పుస్తకాన్ని ఒక ఆత్మకథగా రాయలేదు, కానీ తన సత్యంతో చేసిన అనేక ప్రయోగాల కథగా రాశారు. ఆయన చెప్పిన ప్రతి అనుభవం, ప్రతి పాఠం మనకు నిజాయితీ, అహింస, నిస్వార్థత అనే విలువలను నేర్పుతుంది. సత్యం ఆయనకు కేవలం ఒక మాట కాదు, అది ఆయన జీవితం, ఆయన ఆత్మ, ఆయన దేవుడు. నా జీవితంలో నేను చేసిన ప్రతి పని, ప్రతి ఆలోచన, ప్రతి ప్రయోగం ఒకే లక్ష్యానికి సంబంధించినది: దేవుని దర్శనానికి, సత్య సాక్షాత్కారానికి. అహింస, బ్రహ్మచర్యం, స్వీయ నియంత్రణ, సేవ ఇవన్నీ ఆయన సత్యానికి చేరుకునే మార్గాలు. ప్రపంచం ఆయనను మహాత్మా అని పిలిచినా ఆయన మాత్రం తనను సాధారణ సత్యాన్వేషకుడిగా మాత్రమే చూశారు. ఈ పుస్తకం మనకు చెప్పేది ఏమిటంటే, సత్యం ఎక్కడో దూరంలో లేదు, అది మనలోనే ఉంది. మనకు ధైర్యం ఉంటే మన జీవితమే ఒక సత్యప్రయోగంగా మారుతుంది. నువ్వు తెలుసా స్నేహిత, నేను ఈ పుస్తకంలో చెప్పబోయే విషయాలు ఎవరూ తప్పనిసరిగా అనుసరించాలి అని కాదు. ఇవి కేవలం నా ప్రయోగాలు, నా అనుభవాలు మాత్రమే. ప్రతి మనిషి తన స్వభావం, తన శక్తి మేరకు తన సత్యాన్ని వెతకాలి. నన్ను నేను తీర్చిదిద్దుకునే సమయంలో కూడా నేను నాపైనే కఠినంగా తీర్పు చెప్పుకోవాలనుకుంటాను. నిజం ఎంత కఠినమో అంత కఠినంగా నేను నా మనసును చూసుకుంటాను. సూరదాస్ అన్నట్టే, ఈ లోకంలో నాకన్నా చెడ్డవాడెవరూ లేరు. నా సృష్టికర్తను నేనే మరిచిపోయాను. నా విశ్వాసం బలహీనమైంది. అలా అనిపించేది ఆయనకు, ఎందుకంటే అతనికి తెలుసు దేవుడు తన జీవితంలోని ప్రతి ఊపిరిని నియంత్రిస్తున్నాడని. కాని తనలోని కోపం, కామం, అహంకారం ఆ దేవుని దగ్గరికి చేరకుండా అడ్డుకుంటున్నాయని కూడా తెలుసు. ఇదే ఆయన బాధ, ఇదే ఆయన తపన. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నేను ఆయన సంతానం, కాని నేను ఇంకా ఆయన దగ్గరికి చేరలేకపోతున్నాను. ఈ అంతర్మథనం, ఆత్మనింద, ఆ సత్యాన్వేషణ అన్నీ కలిపి గాంధీని మహాత్మునిగా మార్చాయి.